ఈ సినిమా నేషనల్ కాదు, ఇంటర్నేషనల్, NTR నేషనల్ గా మారబోతుంది. Yes, hi guys, welcome back to my channel. Maruti దూల తీర్చేసిన JrNTR గారి అభిమానులు, NTR neel కాంబినేషన్ లో వస్తున్న dragon మూవీ బిగ్గెస్ట్ అప్డేట్ తో మీ ముందుకైతే రావడం జరిగింది. సో NTR neel కాంబినేషన్ లో వస్తున్న cinema title, teaser, first look ఎప్పుడు, ఎక్కడ, ఎలా రిలీజ్ చేయబోతున్నారో పూర్తి డీటెయిల్స్ మీ ముందుకైతే రావడం జరిగింది. సో ఫుల్ అప్డేట్ మీకైతే ఇచ్చేస్తాను గైస్. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నించండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుంటూ వెళ్ళిపోండి guys. So let's start the video. First of all, Maruti ఎలా అంటే అలా లొంగదీసి MARUTI చేత అఫీషియల్ గా అపాలజీ చెప్పించిన మన JrNTR గారి అభిమానులు. ఎస్, ఇది మామూలు విషయం కాదు, ఆల్రెడీ నిన్ననే చెప్పడం జరిగింది. ఎవరి జోలికైనా వెళ్ళండి కానీ JrNTR గారి అభిమానుల జోలికి వెళ్ళకండి. JrNTR జోలికి వెళ్తే JrNTR గారి అభిమానులు ఎంతకైనా తెగిస్తారు, ఎంత వరకైనా వెళ్తారు. వాడెవ్వడైనా కానీ వాడి దూల తీర్చేదాకా వదిలిపెట్టరు. ఇది నేను చెప్పింది కాదు, ఆల్రెడీ చాలా ఇన్సిడెంట్ లో జరిగిన విషయమే. సో దయచేసి ఇక ముందైనా సరే JrNTR గారిని నెగిటివ్ గా కామెంట్ చేయడం, ట్రోల్ చేయడం అండ్ అలాగే ఇతర ఇతర కామెంట్స్ అయితే చేయకండి దయచేసి. సో NTR neel అప్డేట్ విషయానికి వచ్చేద్దాం. సో ఈ అప్డేట్ కోసమే కదా మనం ఎన్నో రోజులుగా వెయిట్ చేస్తుంది. నిజంగా చాలా అంటే చాలా రోజులుగా JrNTR గారి అభిమానులతో పాటు సాధారణ ప్రేక్షకులు కూడా ఎంతో ఈగగా వెయిట్ చేయడం జరుగుతుంది NTR neel కాంబినేషన్ లో వస్తున్న సినిమా dragon కోసం. సో ఈ సినిమా టైటిల్ dragon అయితే ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిందని చెప్పి వార్తలు అయితే వినిపిస్తున్నాయి గైస్. సో మైత్రి రవి గారు, మైత్రి మూవీ మేకర్స్ నిర్మాత అయిన మైత్రి రవి గారు ఆంధ్ర కింగ్ తాలూకా ఈవెంట్ లో ప్రెస్ మీట్ లో ఒక హాట్ కామెంట్ అయితే చేయడం జరిగింది NTR neel కాంబినేషన్ లో వస్తున్న dragon మూవీపై. సో అసలు ఇది మామూలు అనౌన్స్మెంట్ కాదని చెప్పొచ్చు. నిజంగా ఆయన ఏదో చెప్పాలనుకుని NTR neel అప్డేట్ ఇవ్వడం జరిగింది. సో ఆ అప్డేట్ ఏంటిది అయ్యా అంటే, first of all JrNTR గారి గురించి ఒక వర్డ్ అయితే చెప్పడం జరిగింది అబ్బా, నిజంగా వేరే లెవెల్లో చెప్పడం జరిగింది. సో ఆ మాట ఏంటిది అయ్యా అంటే, JrNTR గారి కెపాసిటీని, ఆయన పొటెన్షియాలిటీని ఎవ్వరు కూడా ఇప్పటి వరకు కరెక్ట్ గా వాడుకోవడం లేదు. ఎస్, ఆయన ఇన్నేళ్ల సినీ కెరియర్ లో ఆయన్ని కరెక్ట్ గా వాడుకున్న డైరెక్టర్ నేను ఇప్పటి వరకు చూడలేదు. ఇంక్లూడింగ్ మన రాజమౌళి అండ్ అలాగే వివి వినాయక్ గారు, ఇటు కొరటాల శివ గారు కూడా కరెక్ట్ గా కరెక్ట్ వేలో వాడుకోలేదు. ఇంకా జస్ట్ ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ మాత్రమే వాడుకున్నారు. ఈసారి NTR neel మూవీతో మీరు హండ్రెడ్ పర్సెంట్ మన JrNTR గారి కెపాసిటీ ఏంటిదో తెర మీద చూడబోతున్నారు. ఈ సినిమా నేషనల్ కాదు, ఇంటర్నేషనల్, NTR నేషనల్ గా మారబోతుంది. ఎస్, NTR నేషనల్ గా పిలువబడుతుంది dragon మూవీ అని చెప్పి అఫీషియల్ గా హాట్ కామెంట్ అయితే చేయడం జరిగింది. సో ఈ కామెంట్ విన్న తర్వాత మన JrNTR గారి అభిమానులు ఆగుతారా? సోషల్ మీడియా వేదికగా విపరీతంగా ట్రెండ్ చేయడం సాగించారు. సో విపరీతంగా ట్రెండ్ కూడా అవుతుంది ఇప్పుడు.
సో ఇదంతా అయిపోయిన తర్వాత మరో అప్డేట్ కూడా ఇవ్వడం జరిగింది. అదే NTR Neel కాంబినేషన్ వస్తున్న movie title, first look, glimpse ఎప్పుడు ఎక్కడ ఎలా రిలీజ్ చేయబోతున్నారో వాళ్ళైతే అఫీషియల్ గా ఈవెంట్ లో అయితే చెప్పడం జరిగింది ప్రెస్ మీట్ లో. సో ఎప్పుడు ఎక్కడ ఎలా రిలీజ్ చేయబోతున్నారా అయ్యా అంటే NTR Neel కాంబినేషన్ వస్తున్న మూవీ పేరు డ్రాగనే, ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయింది. కాకపోతే ఈ dragon టైటిల్ కూడా ఒక ఆప్షన్ లాగానే ఉందంట, ఇంకా ఫైనల్ చేయలేదంట, ఇంకా చాలా టైటిల్ అయితే ఉన్నాయంట. కరెక్ట్ గా ఈ సినిమాకి తగ్గ టైటిల్ ఏది ఉందో దాన్ని పెడతాము ఖచ్చితంగా. సో ఒక ఆప్షన్ గా మాత్రమే ఉంది ఇప్పుడు ప్రజెంట్ dragon టైటిల్ అని చెప్పడం జరిగింది. అండ్ then ఆ తర్వాత టీజరు, First Look, టైటిల్. ఇక టైటిల్ కంపల్సరీగా dragon అయితే హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మ్ అయిపోయింది అబ్బా, దాంట్లో మాత్రం డౌట్ లేదు. సో మార్చే అవకాశం అయితే లేదు, ఎందుకంటే విపరీతంగా ట్రెండ్ అవుతుంది dragon అనే టైటిల్ అయితే. సో ఆ తర్వాత వచ్చి teaser, first look. First look వచ్చి ఈ First Look కోసం యావత్ ప్రపంచం మొత్తం మన జూనియర్ NTR గారి అభిమానులతో పాటు సాధారణ ప్రేక్షకులు కూడా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. నిజంగా ఈ సినిమా లుక్ కోసం మన జూనియర్ NTR గారు పడ్డ కష్టం అసలు నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ అని చెప్పొచ్చు. వేరే లెవెల్లో కష్టపడుతున్నారు. సో ఆయన కష్టానికి ప్రతిఫలం ఖచ్చితంగా ఉంటుంది. సో చూడాలి ఇంకా ఏ రేంజ్ లో First Look ని రివీల్ చేస్తారు అని చెప్పి. సో టైటిల్ కానివ్వండి, First Look కానివ్వండి, టీజర్ కానివ్వండి, వీటన్నిటికీ ఒక మంచి ముహూర్తం పెట్టి ఒక గ్రాండ్ ఈవెంట్ పెట్టి మరి ఈ First Look, ఈ cinema title, first look, teaser అయితే రిలీజ్ చేస్తున్నట్టు అఫీషియల్ గా మైత్రి రవి గారు అయితే చెప్పడం జరిగింది. ఎస్, అసలు ఈ న్యూస్ విన్న తర్వాత మన జూనియర్ NTR గారి అభిమానులు అయితే విపరీతంగా ఆనందంతో తేలిపోతున్నారని చెప్పొచ్చు. నిజంగా వేరే లెవెల్లో సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ చేసేసారు. సో ఖచ్చితంగా ఈ సినిమా టైటిల్ అనౌన్స్మెంట్ అండ్ అలాగే టీజరు, First Look వీటన్నిటిని ఒక మంచి టైం చూసి, ఒక మంచి ముహూర్తం చూసి గ్రాండ్ గా ఈవెంట్ పెట్టి అభిమానుల సమక్షంలో అయితే రిలీజ్ చేస్తున్నట్టు అఫీషియల్ గా మైత్రి రవి గారు అయితే కామెంట్ చేయడం జరిగింది. సో ఈ న్యూస్ ఇంకా వైరల్ అవ్వకుండా ఉంటుందా? విపరీతంగా వైరల్ అవుతుంది సోషల్ మీడియా వేదికగా. సో ఇక చూడాలి ఇంకా ఏ రేంజ్ లో ఉంటుందో టైటిల్, ఏ రేంజ్ లో First Look ఉంటుందో, ఏ రేంజ్ లో గ్లిమ్స్ ని కట్ చేస్తారో మన prasanthneel గారు. సో తను ఎంతగానో ఆరాధించే నటుడు, తను ఎంతగానో ఇష్టపడే నటుడు మన జూనియర్ NTR గారిని ఏ రేంజ్ లో చూపిస్తారో అని చెప్పి అభిమానులతో పాటు సాధారణ ప్రేక్షకులు కూడా ఎంతో ఈగర్ గా వెయిట్ చేయడం జరుగుతుంది గైస్. సో ఈ సినిమాపై అంచనాలు అయితే ఆకాశమే హద్దు, స్కై is limit అంతే. ఇంటర్నేషనల్ స్టాండర్డ్ లో రూపొందుతుందంట, ఇంటర్నేషనల్ స్టాండర్డ్ లో ఈ సినిమా ఉంటుందంట. అసలు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా సినిమానైతే రూపొందుతున్నారు. ఈ సినిమా వేరే లెవెల్లో ఉంటుంది, అసలు మీరు ఊహించని రేంజ్ లో ఈ సినిమా ఉండబోతుందని చెప్పి మైత్రి రవి గారు, మైత్రి మూవీ మేకర్స్ నిర్మాతలు అయితే ఏ ఇంటర్వ్యూలో వచ్చినా సరే వేరే లెవెల్లో హైప్ అయితే ఎక్కిస్తున్నారబ్బా ఈ కాంబినేషన్ పై. సో చూద్దాం ఇక ఏ రేంజ్ లో ఉంటుందో. సో నేనైతే ఈగర్ గా వెయిట్ చేస్తున్నాను. సో ఫైనల్ గా NTR Neel అప్డేట్ ఈవెంట్ ఎప్పుడు ఉండబోతుంది, టైటిల్ లో గ్లిమ్స్, టీజర్ ఎప్పుడు రిలీజ్ చేస్తున్నారా అయ్యా అంటే జనవరిలో మన ముందుకైతే రాబోతుంది. ఖచ్చితంగా జనవరిలో ఈవెంట్ పెట్టి మరి టైటిల్, గ్లిమ్స్ అండ్ అలాగే First Look అయితే రిలీజ్ చేస్తారు గైస్. జనవరి ఫస్ట్ హాఫ్ లో ఉండబోతుందని చెప్పి అఫీషియల్ గా న్యూస్ అయితే వచ్చేసింది. సో చూడాలి ఇక జనవరి సంక్రాంతి maybe or January twenty six ఈ మధ్యలో కంపల్సరీగా ఉంటుంది. సో చూద్దాం ఇంకా ఏ రేంజ్ లో ఉంటుందో. నేనైతే ఫుల్ ఎగ్జైటింగ్ గా ఉన్నాను, ఎప్పుడు ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు ఎప్పుడు చూద్దాం అని చెప్పి. సో ఇది గైస్ ఓవరాల్ గా మీరేమనుకుంటున్నారు N T R Neel Dragon first look title glimpse పై మీ ఒపీనియన్ ఏంటిది, మీరు ఎంతగా వెయిట్ చేస్తున్నారు, అసలు మీరు ఏమనుకుంటున్నారు ఈ కాంబినేషన్ గురించి అనేది కూడా కామెంట్ చేయండి. ఖచ్చితంగా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన man of mass junior N T R గారి అభిమానులు కంపల్సరీగా కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళిపోండి గైస్. Thank you.